నమస్కారం. హైదరాబాద్ రామంతపూర్లో మొన్న రాత్రి జరిగిన సంఘటన ఏదైతే కృష్ణుని ఊరేగింపులో అపశృతులు దొరినాయి, అప్పటికప్పుడు మనకు ఎలక్ట్రిసిటీ వైర్లు తాకడం వల్ల ఐదుగురు అప్పటికప్పుడు చనిపోయారు. తర్వాత ఒకరు తెల్లవారి హాస్పిటల్లో చనిపోయారు. మొత్తం మీద ఆరుగురు మరణం. దాంతో దీనికి కారణం ఏమిటని పరిశీలిస్తే కేబుల్ వైర్లు అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. వాళ్ళు ఊరేగింపు జరుగుతున్నప్పుడు కేబుల్ వైర్ అడ్డం వస్తే దాన్ని పైకి లేపడానికి వెలితే కట్టెను వాడడం, దాంతో దానికి అక్కడ సపోర్ట్ వైర్గా ఉన్న రాగి వైరు, ఇనుప వైరు తాకి మొత్తం మీద ప్రమాదానికి కారణమైందని ఒక ఫైండింగ్ వచ్చారు. వెంటనే హెచ్ఆర్సి స్పందించి దీని మీద విచారణ జరపమని చెప్పి పెద్ద ఎత్తున మనకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కోరడం, దానికి నోటీసులు ఇవ్వడం, దాంతో నిన్న కేబుల్ వైర్లన్నీ కూడా ఇవాళ ఆగస్టు 19 ఇవాళ మొత్తం అంతా హైదరాబాద్లో తెంపి కింద పడేసేసారు. దాంతో ఇవాళ హైదరాబాద్లో ఉదయం నుంచి ఇప్పుడు రాత్రి వరకు కూడా ఇవాళ 19 ఆగస్టు 2025 ఇప్పటి వరకు కూడా మనకు ఇంటర్నెట్ అంతా బంద్ కావడం, అప్పటికప్పుడు కొన్ని ప్రాంతాలు కొన్ని కాలనీల్లో పునరుద్ధరించినా కూడా ఆదేశాలు ఉన్నాయి కనుక ఈ కేబుల్ వైర్ల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి పెద్ద ఎత్తున అన్నీ తెంపి కింద పడేసేసారు. నిజంగా చూస్తే ఎంత గందరగోళంగా ఉంటుందంటే పక్షులు చనిపోతున్నాయి, అట్లాగే మాంజా వల్ల ఎట్లా చనిపోతున్నాయి, కేబుల్ వైర్ల వల్ల కూడా కొంతవరకు చనిపోతున్నాయి. అట్లాగే అసలు వైర్ల కంటే ఇవి కేబుల్ వైర్లు ఎక్కువైపోయినాయి. ఒక్కొక్క కంపెనీ వాడు ఒక్కొక్క ఏరియాకు సప్లై చేసే క్రమం ఉంటే వేరుగా ఉంటుండే, కానీ అన్ని కంపెనీలు అన్ని ప్రతి ఇంటికి ఎవరి ఇష్టం ఉన్న వాళ్ళు కంపెనీతోని ఇంటర్నెట్ పెట్టుకుంటున్నారు. మన అట్లాగే టీవీ కోసం కనెక్షన్లు ఇవన్నీ చూస్తున్నాం కనుక ఇవన్నీ అకమించి ఇవాళ అసలు కరెంటు వైర్ల కంటే ఇవి ఎక్కువైపోయినాయి. ఎక్కడికక్కడ రూటర్స్ పెట్టడం, ఎక్కడికక్కడ లింక్స్ పెట్టడం, దాంతో కూడా పెద్ద ఎత్తున ఇవాళ అసలు కరెంటు స్తంభాలకు ఇవే ఎక్కువ కనపడుతున్నాయి. సరే, దానివల్ల ఇవాళ తాత్కాలికంగా కేబుల్ వైర్ ఆపరేటర్లకు ప్రభుత్వానికి చర్చలు జరుగుతున్నాయి. చర్చలు విఫలమైతే మేము కార్యాచరణ రూపొందిస్తామని సమాధానానికి సిద్ధమే అని వీళ్ళు అంటున్నారు. దీనిలో మనం శాస్త్ర సాంకేతిక రంగాలు ఇంత అభివృద్ధి చెందిన సందర్భంలో మనం అసలు ఇప్పటికే కరెంటు వైర్లని పైనుంచి స్తంభాలు కాకుండా ముఖ్యంగా పెద్ద నగరాల్లో అండర్ గ్రౌండ్ కేబుల్ ద్వారా వేస్తే బాగుంటుందని ఒక ఆలోచన ఉంది. కానీ వాటికి వాటికి మార్చడం సాధ్యం కాదు, అది చాలా ఖర్చుతో కూడుకున్న పని కనుక కొంతవరకు ప్రభుత్వం ఆ ఖర్చుకు వెనకాడుతుంది. కానీ అభివృద్ధి చెందిన దేశాల్లో ఎక్కడా కూడా పైన ఏది మనకు స్తంభాలకు వేలాడుతూ ఈ కరెంటు తీగలు కనపడవు. మెల్లమెల్లగా ఆ వైపు మనం వెళ్ళాలి. ఇంకా ఇప్పుడు 21వ శతాబ్దంలో 2025లో కూడా ఈ పరిస్థితులు అన్నామంటే మరి స్తంభాల పక్కన ఆనుకొని ఉన్న సపోర్ట్ వైర్తోనో నీళ్లల్లో మునిగి ఉన్న స్తంభం దగ్గరికి పోయిన సందర్భంలో ఇప్పటికీ మరణాలు సంభవిస్తున్నాయి. వర్షాకాలంలో సహజంగా మారినాయి ఇవి. దాంతోపాటు ముందున్నది పెద్ద పండుగ, ముందున్నది ముసళ్ళ పండుగ అన్నట్టు వినాయక చవితి ఈ నెల 27 నాడు రాబోతుంది. తర్వాత 12 రోజులు 9 రోజులు మనకు విగ్రహాలు పెట్టడం అంతకు ముందు నుంచి మొదలుపెట్టి మళ్ళీ నిమజ్జనం మన చతుర్దశి నాడు, చవితి నాడు మొదలు పెడితే చతుర్దశి నాడు నిమజ్జనం హైదరాబాద్లో. దీంతో విగ్రహాల ఎత్తుకు సంబంధించి కూడా పరిమితి లేకపోవడం వల్ల పెద్ద సమస్య చూస్తున్నాం కదా. చిన్న కృష్ణుని విగ్రహం ఏదో ఊరేగింపు తీస్తేనే ఇట్లా ప్రమాదం జరిగిందంటే మరి పొద్దున 60 అడుగులు, 50 అడుగులు, 90 అడుగులు ఇట్లా పెట్టుకుంటూ పోతే కష్టం కదా. సముద్రం దగ్గర విశాఖపట్నం దగ్గర 90 అడుగులు పెట్టినా సముద్రంలో కలిపేస్తారు, అక్కడేమో సమస్య లేదు. కానీ హైదరాబాద్ మహానగరంలో విగ్రహాల సంఖ్య పెరుగుతుంది ప్రతి సంవత్సరం, ఎత్తు కూడా పెరుగుతుంది. ఖైరతాబాద్ వినాయకుడిని కొంతవరకు 65 కూడా అడుగుల నుంచి మళ్ళీ వెనక్కి వస్తున్నాయి, ఒక్కొక్క అడుగు తగ్గిస్తున్నారు కనుక మంచిది అంటున్నాను. కానీ ఇప్పుడు రేపు పొద్దున వినాయక నిమజ్జనంలో కూడా ఇలాంటి అపశృతులు దొల్లకుండా ఉండాలంటే మరి ఇప్పటికే ఉన్న కరెంటు వైర్లను సరిచేయడం ఒకటి, వంగి ఉన్న వైర్లను కానీ అక్కడ ఏరియాలో ఆ వైర్ల ఎత్తుకు కనీసం ఒక 2 మీటర్ల ఎత్తు తక్కువకే కనీసం 1 మీటర్ ఎత్తన్నా తక్కువకు ఉండే పరిస్థితుల్లో విగ్రహాలు ఏర్పాటుకు పర్మిషన్ ఇవ్వడం చేయాలి. ఇప్పటికే విగ్రహాలు తయారైపోయినాయి. మనం ఏ ఏరియాలో విగ్రహం పెడుతున్నామో ఆ ఏరియాలో ఈ కరెంటు వైర్లు ఎంత ఎత్తులో ఉన్నాయి, దానికంటే 1 మీటరో మీటర్న్నరనో కిందికి ఉండేటట్టు విగ్రహాలను తయారు చేసుకుంటే బాగుంటుంది. ఎత్తు తగ్గించుకోవడం ఒకటి. రెండోది సెల్ఫ్ డిసిప్లిన్ పాటించాలి. ఎట్లా భక్తి ఉన్నది కనుక మూఢభక్తితోని మన ఇష్టం మన ఇష్టం మేము పెట్టుకుంటామంటే ఇట్లా చనిపోతుంటారు. కనుక దాంతోపాటు ఈ కేబుల్ వైర్ల సమస్యను కేవలం ఇవాళ తెంపి పడేస్తే లాభం లేదు. రేపు పొద్దున మళ్ళీ అటు ప్రభుత్వానికి వాళ్ళకి చర్చ జరిగితే మళ్ళీ కేబుల్ వైర్లు కట్టుకోమంటారు. ఇప్పుడు మళ్ళీ 2 రోజులు ఈ ఇంటర్నెట్కు ఆటంకం కలిగింది. దీన్ని కాకుండా ఇవాళ అభివృద్ధి చెందిన దేశాల్లో నేను చెప్పిన కరెంటు వైర్లకు ఎలాంటి పరిష్కారమో ఈ కేబుల్ వైర్ లేకుండా కూడా డైరెక్ట్గా మనకు ఇంట్లో ఇప్పుడు ఎట్లా మనకు సెల్ ఫోన్లో ఎట్లా నెట్ వస్తుందో అట్లానే శాటిలైట్ ద్వారా డైరెక్ట్గా నెట్ కనెక్షన్, ఇంత వైర్లెస్ నెట్ కనెక్షన్ ఎక్కువ వచ్చే అవకాశం ఉండాలి. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. లేకపోతే ఈ కేబుల్ ఆపరేటర్లు వాళ్ళ ఆగడాలు ఉన్నాయి. అట్లాగే వాళ్ళు కరెంటు స్తంభాలను లీగల్గా వాడుకుంటే తప్పులేదు, కానీ ఇల్లీగల్గా డబ్బులు కట్టకుండా కూడా వాడుకుంటున్నారు. కరెంటు డిపార్ట్మెంట్ కూడా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఇవాళ ఈ కేబుల్ వైర్ను అనుమతిస్తుందంటే వాళ్ళ కొంత సంవత్సరానికి ఇంత కడుతున్నారు. అది కూడా చాలా నామమాత్రం కడతారు, పెద్దగా ఏం లేదు. అవి ఎవరు కట్టినా మన వినియోగదారుల మీద భారం పడుతుంది కదా. ఒకవేళ కేబుల్ వైర్లు కనుక స్తంభాల ఘటనీయకుండా చేస్తే వాళ్ళు కొత్తగా స్తంభాలు వేసుకునేంత నెట్వర్క్ చేయలేరు, ఎట్టి పరిస్థితులు చేయలేరు. చేస్తే కూడా వాళ్ళకి ఆ ఖర్చును భరించే స్తోమత వినియోగదారుల మీద వేస్తారు కనుక తాగేవాడే కడతాడు తాళ్ళ పని అన్నట్టు అది కూడా సాధ్యం కాదు. కనుక చేయాల్సిన పని ఏంటంటే ఆధునిక విజ్ఞానాన్ని ఆసరా చేసుకొని ఇప్పుడు మొదటిదేమో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు మెల్లగా అండర్ గ్రౌండ్ కేబుల్ వైపు పోవాలి. ఏది ఎలక్ట్రిసిటీ వైర్లు పైకి కనపడకుండా స్తంభాలు అవసరం లేకుండా. చూస్తున్నాం కదా ఇవాళ టెలిఫోన్లో రంగంలో ఎంత మార్పు వచ్చిందో. గతంలో టెలిఫోన్ స్తంభాలు ఇప్పుడు మాయమైపోయినాయి కదా. అంటే టెక్నాలజీ మారుతుంటే అడ్వాన్స్గా పోదామా వెనక్కి పోదామా అని. రెండోది ఏంటంటే ఈ కేబుల్ వైర్ లేకుండా నేను చెప్పిన శాస్త్ర సాంకేతిక రంగాలు ఉపయోగించుకొని డైరెక్ట్ శాటిలైట్ ద్వారా ఇంటికి ఇంటర్నెట్, వైర్లెస్ ఇంటర్నెట్ కనెక్షన్ తెచ్చుకునే ప్రయత్నం కావాలి. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. లేకపోతే ఇంకా ఇట్లా మనం పాత పద్ధతులు అవలంబిస్తే, పాత పద్ధతులు పోతే ఇట్లాంటి ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. ఇక ప్రభుత్వానికి విజ్ఞప్తి, అట్లాగే ప్రజలకు ఏంటంటే రేపు వినాయక చవితి ఉత్సవాల్లో ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాలి. ప్రభుత్వం కూడా ఏర్పాట్లు చేయాలి. కొన్ని ఏర్పాట్లు ప్రభుత్వం కూడా విగ్రహాల సైజు ఎత్తును తగ్గించడంతో పాటు ఇటువంటి ప్రమాదాలకు ఆస్కారం ఉన్న దగ్గర మరింత బందోబస్తు ఏర్పాటు చేయాలి. ఈ భక్తులకు కూడా సరైన సూచనలు ఇవ్వాలి. అట్లానే ఈ వీళ్ళను ఊరేగింపులను కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకేసారి జామ్ కాకుండా చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి వినాయక చవితి వినాయక నిమజ్జనానికి చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు భక్తులు సంఘాలు సహకరిస్తున్నాయి, ప్రభుత్వం కూడా సహకరిస్తున్నాయి. దీన్ని నిషేధించలేం, లేకపోతే ఇంకేం చేయలేం. కానీ ప్రతిసారి పర్యావరణం ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి కనుక ఇప్పటికీ మట్టి విగ్రహాలను కూడా ఇంకా ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ, ఇట్లాంటి ప్రమాదాలు ముందు ముందు రేపు వినాయక చవితి తర్వాత జరగకుండా ఉండాలంటే అవసరమైన జాగ్రత్తలన్నీ ప్రజలేమో బాధ్యతగా తీసుకోవాలి. ప్రభుత్వమేమో తప్పనిసరి ఈ మనకు ఏది ప్రజల ప్రాణాలను పణంగా పెట్టకుండా ప్రజల ప్రాణాలు రక్షించడానికి అవసరమైన చర్యలు పూర్తిగా తీసుకోవాలి. నమస్కారం.